నమస్తే, నేను మధు. మాజీ ఐపీఎస్ jd lakshmi narayana గురించి అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆయన పాలిటిక్స్ లో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఆయన పేరు కూడా చాలా పాపులర్. అయితే ఇప్పుడు మరొకసారి ఆయన పేరు తెర మీదకి వస్తుంది. ఆయన పాలిటిక్స్ కి గుడ్ బై చెప్పబోతున్నట్లు కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. మరి ఇందులో నిజమెంతుంది ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, jd lakshminarayana గారు ఇప్పుడు పాలిటిక్స్ కి గుడ్ బై చెప్పేసేస్తున్నా అంటున్నారు. మరి ఇంకొక పదవి వచ్చిందని అంటున్నారు. ఏంటి మేడం ఆ పదవి?
ఆయన పదవి కాదండి, అది ఉద్యోగం. మెగా ఇంజనీరింగ్స్ దాంట్లో, ఈవీ ఇంజనీరింగ్స్ దాంట్లో ఆయన ఎండీగా చేరబోతున్నారు. జనరల్గా రిటైర్ అయిన పోలీస్ ఆఫీసర్స్ని, రిటైర్ అయిన ఐఏఎస్ ఆఫీసర్లని ఈ పెద్ద పెద్ద సంస్థలు ఉద్యోగాలు ఇచ్చే మాట వాస్తవం. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ బాగా ఈ ఆఫీసుల నిర్వహణలో కావచ్చు, లేదు కింద స్థాయి ఉద్యోగులతో పనులు చేయించే విషయంలో కావచ్చు, అలాగే ప్లానింగ్ విషయంలో, వీటన్నిటి విషయంలో బాగా అనుభవం ఉంటుంది. పైగా మంచి ఇంగ్లీష్ వస్తుంది వాళ్ళకి. లెటర్స్ ఏమైనా గవర్నమెంట్కి లెటర్స్ పెట్టుకోవాలి అన్నా, లేకపోతే కాంట్రాక్ట్స్ కొటేషన్స్ కోట్ చేయాలి అన్నా, అంటే టెండర్లు వెయ్యాలి అన్నా, ఏది చెయ్యాలన్నా వాళ్ళ దగ్గర ఒక సమర్థత ఉంటుంది ఐఏఎస్ ఐపీఎస్ల దగ్గర.
ఓకే.
అందుకోసం అని చెప్పి వీళ్ళు రిటైర్ అయిన వాళ్ళని ఉద్యోగుల కింద పెట్టుకుంటారు. అసలు రిటైర్ అయిన ఎంప్లాయీస్ని ప్రభుత్వం కూడా ఉద్యోగుల్లో పెట్టుకుంటుంది, కొన్ని కొన్ని పోస్టుల్లో పెట్టుకుంటారు.
అవును అవును అవునవును.
నామినేటెడ్ పోస్ట్ కార్పొరేషన్స్ వీటిల్లో వాళ్ళని డైరెక్టర్స్ గాను లేకపోతే చైర్మన్లు గాను అట్లా పెట్టుకుంటూ ఉంటారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన సమర్థుడు కాబట్టి jd lakshminarayana గారు ఆయనకి మెగా వాళ్ళు ఉద్యోగం ఇస్తానంటాం పెద్ద ఆశ్చర్యమని నేను అనుకోవట్లేదు. వాళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు ఇస్తారు, రిలయన్స్ వాళ్ళు ఇస్తారు, ఎవరైనా ఇవ్వగలుగుతారు ఆయనకి.
అవును అవును.
అయితే ఆయన ఏంటి అంటే పాపం రిటైర్ అయిన వెంటనే ఆయన అసలు ఒక స్కూలు పెట్టి, అలాగే ఆ స్కూలు పెద్ద పొలంలో అంటే ప్రకృతిలో స్కూల్ పెట్టాలి అని ప్లాన్ చేసుకున్నారు.
నేచర్కి దగ్గరగా ఉండేలాగా. అవును అవును.
నేచర్కి దగ్గర, ప్రకృతికి దగ్గరగా ఉండేటట్లు చదువు చెప్పాలా పిల్లలకి, అలాగే వాళ్ళని ఈ వ్యవసాయం పనుల్లో ఇన్వాల్వ్ చేయాలి. అట్లాంటి ఒక ప్రకృతికి దగ్గరగా పిల్లల్ని పెంచి వాళ్ళల్లో ఆయన యంగ్ ఇండియా అట్లాంటి అసోసియేషన్స్లో కూడా ఆయన అసోసియేట్గా పనిచేశారు. అంటే పిల్లలకి పర్సనాలిటీ డెవలప్మెంట్ దాంట్లో ఆయన చాలా స్పీచెస్ ఉంటాయి, ఆయన చాలా బాగుంటాయి కూడా.
ఓకే.
అలాగే రాజకీయ నాయకులు ఎలా ఉండాలి అనే విషయంలో కావచ్చు, అన్ని అలాంటి విషయాల్లో ఆయన దగ్గర అపారమైన నాలెడ్జ్ ఉంది, పైగా క్రమశిక్షణ ఉంది. ఆయన చూస్తేనే అర్థమైపోతుంది ఇవన్నీ. సరే, ఇవన్నీ ఉన్నాయి. ఆయన అలా వెళ్తారు అనుకుంటే ఆయన అనూహ్యంగా మరి ఎందుకు నీ ఆ వ్యవసాయము, ఆ స్కూలు అవన్నీ ఎందుకు, ప్రకృతి ఆధారిత వ్యవసాయం కూడా చేయాలని అనుకున్నారు, గో ఆధారిత వ్యవసాయం కూడా చేయాలని అనుకున్నారు. అంటే వేరే వాళ్ళు ఎవరు అనుకున్నట్టే తెలియదు, మనకు పర్సనల్గా తెలియదు. అయితే అట్నుంచి అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చి మొదట్లో జనసేన పార్టీలో చేరారు. అందులో నుంచి కూడా బయటకు వచ్చి ఆయన ఒక పార్టీ పెట్టి పోటీ చేశారు. ఆయన ఓడిపోయారు. ఆయనకు అర్థమైనట్లుంది రాజకీయాలు నడపడం అంత ఈజీ కాదు. చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు రాజకీయ పార్టీలు పెట్టి అవి నడపలేక మానేసుకున్న వాళ్ళని చాలామందిని చూసాం.
అవును.
ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా పార్టీ కావచ్చు, అట్లా ఇంకా చిన్న చిన్న కొంతమంది ఇంతకుముందు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు.
లోక్సత్తా పార్టీ. అవును.
ఎవరు పెద్ద బతికి బట్టగట్టినట్టు లేరు ఐఏఎస్ ఐపీఎస్ల నుంచి. ఇప్పుడు ఈయన కూడా అదే అయ్యింది. ఇప్పుడు దాని నుంచి ఆయన ఉద్యోగంలోకి వెళ్ళారు. అయితే కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే ఆయనకి బాగా తత్వం బోధపడినట్లుంది, నిజాయితీతోటి రాజకీయాలు చేయటం ఈ దేశంలో కుదరదు అనేది అర్థమైనట్టుంది, అందుకే తొందరగా తత్వం బోధపడి మళ్ళీ ఉద్యోగంలోకి వచ్చారు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనా ఆయన ఎక్కడున్నా కానీ ఆయనకి సిబిఐలో కూడా చాలా నిజాయితీపరుడైన ఆఫీసర్గా ఆయనకి పేరుంది, మంచి పేరుంది. గాలి జనార్దన్ రెడ్డిని మొట్టమొదటిసారిగా ఎదుర్కోగలిగింది ఆయనే.
ఓ
అది మామూలు విషయం కాదు.
అవును మేడం, నిజంగా.
ఆ గాలి జనార్దన్ రెడ్డి కేసులో ఆయన స్టడీ చేస్తున్న టైంలోనే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన క్విట్ పోకో కేసులు కూడా ఆయన దృష్టికి వచ్చినాయి. వస్తే ఆటల మీద కూడా ఆయన మరి 16 కేసుల్లో ఛార్జ్షీట్ వేయించారు అంటే మామూలు విషయం కాదు అసలు.
అవును అవును.
ఒక రకంగా గాలి జనార్దన్ రెడ్డి ఇవాళ గాలిపోయిన జనార్దన్ రెడ్డి లాగా తయారయ్యాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వల్ల ఎంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, సాక్షాత్తు మంత్రులు జైలుకి వెళ్ళారు.
అవును
ఇదంతా చేసింది అతని చిత్తశుద్ధి వల్లనే, jd లక్ష్మీనారాయణ గారి చిత్తశుద్ధి వల్లనే జరిగింది ఇది.
అవును.
ఇంకొక ఆఫీసర్ అయ్యి ఉంటే గనక ఎన్నో ఒత్తిళ్ళు వస్తాయి వాళ్ళకి.
అవును.
అన్ని ఒత్తిళ్ళు తట్టుకుని కూడా ఆయన చెయ్యాలనుకున్నారు, చేశారు. ఇది చాలా గొప్ప విషయం. లేకపోతే అసలు మనకి తెలుసు పలానా వాళ్ళకి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇంత తక్కువ కాలంలో డబ్బులు ఎలా సంపాదించారు అని మనలో మనం మాట్లాడుకుంటాము, మదన పడతాము, లేదు ఇంకా కడుపుబ్బరం ఎక్కువైతే పక్కోళ్ళతో మాట్లాడుకుంటాం తప్పితే మనం నిరూపించలేం కదా అసలు ఎలా జరిగింది అనేది మనకి మన ఊహకందని విషయాలు.
అవును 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 అవును. నిరూపించు. అవును.
అసలు గాలి జనార్దన్ రెడ్డికి ఆ ఓబులాపురం మైనింగ్ కేసులో కర్ణాటక ఆంధ్రప్రదేశ్ సరిహద్దుని అడ్డం పెట్టుకుని అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అతనికి సహకారం ఇవ్వటం వల్ల అక్కడేమో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
కాంగ్రెస్. అవును.
ఇద్దరితోనూ అతను కుమ్మక్కయ్యి, వీళ్ళిద్దరూ కుమ్మక్క అవ్వటం వల్ల ఓబులాపురం గనుల విషయంలో ఐరన్ ఓరు అంతగా అమ్ముకోగలిగాడు విదేశాలకి.
కుమ్మక్కయ్యాడు. అవును. అవును.
ప్రభుత్వానికి కట్టేది చీమ తలకాయంత అయితే వీళ్ళకొచ్చింది ఏనుగంత. రాబట్టే గాలి జనార్దన్ రెడ్డి అనేవాడు కరోనా టైంలో ప్లస్ కరోనా కంటే ముందే డిమానిటైజేషన్ టైంలో 500 కోట్లు పెట్టి కూతురు పెళ్లి చేయగలిగాడు. ఎట్లా చేయగలిగాడు? ఆ రోజు డిమానిటైజేషన్ టైంలో పేదవాళ్ళు 500 రూపాయలు పుట్టక చచ్చారు.
అవును.
క్యూ లైన్లో నిలబడి చాలామంది చచ్చిపోయారు.
అవును.
ఎంత ఇబ్బందులు పడాలో అంత ఇబ్బందులు పడ్డారు. మన డబ్బులు మన బ్యాంకులో ఉంటే మనం మీరు ఇంతే తీసుకోవాలి అని నిర్దేశిస్తే మనం తీసుకున్నాము. కానీ సోకాళ్ళు గాలి జనార్దన్ రెడ్డి 500 కోట్లతో పెళ్లి చేయగలిగాడు. అలాంటి గాలి జనార్దన్ రెడ్డిని కూడా ఒక రకంగా మెడలు వంచగలిగాడు, జైలుకు పంపగలిగాడు అంటే jd lakshmi narayana గారి వల్లే. అసలు నిజానికండి మన దేశం దురదృష్టం, ఇట్లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి.
అవును.
ఈ మన రాజకీయాలు చేసుకున్న దురదృష్టం, మన ప్రజల దురదృష్టం. ఆయన నేను రాజకీయ పార్టీల్లో ఉండలేను, నడపలేను, నేను మళ్ళీ నా పూర్వాశ్రమంలోకి వెళ్ళిపోతాను అని అనుకోవటం, ఇలాంటి నిజాయితీ గల వాళ్ళు కూడా అలా అనుకోవటం అనేది చాలా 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 దురదృష్టకరం. మన దేశం నష్టపోతుందని నేను చెప్పగలను ఆయన రాజకీయాల్లో లేకపోవటం వల్ల. కాకపోతే మీరు అడగొచ్చు ఆయన రాజకీయాల్లో ఉండి ఏం చేయగలిగాడు అని. కాకపోతే కనీసంలో కనీసమైనా సరే రాజకీయాల్లో మాట్లాడగలిగేవాడు కదా, తన రాజకీయ పార్టీ ప్రతినిధిగా అయినా మాట్లాడగలిగేవాడు కదా, ఎంతో కొంత ఒక ప్రభావితం చేయగలిగేవాడు కదా. అది దురదృష్టం అనేది. అందుకు ఎనీవే ఆయన విరమించుకున్న తర్వాత నేను రాజకీయాల్లో ఉండలేను, పార్టీని నడపలేను అని అనుకున్న తర్వాత మనమెవరం ఆయనకి సలహాలు చెప్పటానికి.
అవును.
కాకపోతే ఒక నిజాయితీ అయిన ఆఫీసరు, నిజాయితీ అయిన నికార్సైన రాజకీయాలు నడుపుతాడు అనుకుంటే ఆయన వచ్చి మళ్ళీ ఉద్యోగంలో చేరుతున్నాడు అనేది అది ఆయన సొంత నిర్ణయం. Anyway best of luck.
ఏదేమైనా అనుకున్నది ఒకటి అయింది ఒకటి అంటారు కదా మేడం. ఇప్పుడు ఈ ఉద్యోగం మరి ఆయన ఏం చేస్తారు?
అవును,
ఆయన వర్క్ ఏముంటుంది మేడం ఈ ఉద్యోగంలో?
అంటే చెప్పాను కదా ఇందాక, వాళ్ళు ఆఫీసులు నడపటంలో దిట్టలు. ఒక అడ్మినిస్ట్రేటర్స్, ఐఏఎస్ ఐపీఎస్ అంటే అడ్మినిస్ట్రేటర్స్, అలాగే పాలసీ మేకర్సు, పైగా ఆయన సిబిఐలో పనిచేశారు కాబట్టి ఆయనకి బ్యూరోక్రసీ బాగా తెలుస్తుంది. ఏ ఆఫీసులో అయినా ఉండేది, గవర్నమెంట్ ఆఫీస్లో అయినా ఉండేది, ప్రైవేట్ ఆఫీస్లో ఉండేది బ్యూరోక్రసీయే కదా.
అవును.
దానిని ఆయన అద్భుతంగా నడపగలడు అనే నమ్మకంతో మరి ఆయనకి ఎంత జీతం ఇస్తానన్నారో వాళ్ళు, వాళ్ళకి ఎంత లాభం ఉంటే ఈయన తీసుకున్నారో, ఎవరూ లాభం లేకుండా ఏమీ చేయరు కదండి.
అవును. సో ఏదేమైనా సరే jd lakshminarayana గారు పాలిటిక్స్ కి గుడ్ బై చెప్పేసి ఇప్పుడు ఉద్యోగంలో చేరడం ఆయన ఫ్యాన్స్ కి కొంచెం బాధ కలిగించే విషయం అయినప్పటికీ కూడా ఆయన ఆ ఉద్యోగం ద్వారా మనశ్శాంతి కోరుకుంటూ ఆయన ఫ్యూచర్ కి అడుగులు వేస్తారనే నమ్మకంతో అయితే అందరు సపోర్ట్ చేస్తున్నారు. మరి ఏం జరగబోతుందో ఫ్యూచర్ లో వెయిట్ చేసి చూద్దాం. Thank you so much. Thank you.
Thank you.